హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం.
నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా?
ఏంటి మేడం కుకింగ్తో స్టార్ట్ అయ్యారా అనుకుంటున్నారా?
అందరూ బాగుండాలి. అందులో మీ అమ్మాజీ ఉండాలి.
అవునండి, ఈరోజు మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాల్సి వచ్చింది.
క్లైమేట్ ఇంకా మబ్బు మబ్బుగా ఉన్నది.
ఎందుకంటే బాబ్జీ గారు కొంచెం త్వరగా వెళ్ళాలి అన్నారు. అందుకని డైరెక్ట్ ఇంకా స్నానం చేసేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను అన్నమాట. ఈరోజు మండే కదండి, అందుకని తల స్నానం అయితే చేశాను. ఏం చేస్తున్నాను టిఫిన్ అనుకుంటున్నారా? మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి అమ్మాజీ గారి స్పెషల్ ఏంటి, మైసూర్ బోండా. మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి మైసూర్ బోండా. అందుకని మైసూర్ బోండా అయితే చేద్దామనేసి ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసాను. అది కాగేలోపు ఇలా మీతో మాట్లాడుతున్నాను అనమాట. ఏం మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? పాట ఏదో హమ్ చేస్తున్నానండి. కొత్త కొత్తమని అన్నముడికిన, గలగలమని అంట్లు తోమిన, జల జలమని నీళ్లు పట్టిన, ఆనందంగా భజాన ఓ అందా చందాల చందమామ రావే వచ్చి ప్రేమ బంధాల ఇల్లు చూసి పోవే, నీలి నీలాల మేఘమాల రావే వచ్చి. అదన్నమాట అండి. ఎందుకంటే బజ్జీలకైతే పిండి బాగా ఏంటది అలా బాగా కలుపుకోవాలన్నమాట అండి. అలా బాగా కలుపుకుంటే మనకి ఎయిర్ బబుల్స్ వచ్చి మనకి మైసూర్ బోండాలు బాగా పొంగుతాయి అన్నమాట. ఎంత వీలైతే అంత అలా కలుపుకుంటూ ఉండాలి. అదిగోండి బోండాలు వేసేస్తున్నాను చూడండి. నీలోపే వచ్చేసి మళ్ళీ మా బాబ్జీ గారు ఇంకా అవ్వలేదా అని అడుగుతున్నారు, చూపిస్తాను ఉండండి. ఆయిల్ ఇంకా కాగలేదు, అదే చెప్తున్నాను మీకు. ఆయిల్ కాగితే బుస్సు చక్కగా పొంగుతుంది, అందుకే ఒకటేసి ఆపేసాను అన్నమాట. మళ్ళీ పాడుకుంటున్నాను. అది వేద సాంగ్ ఉంది కదండి ఈ మధ్య వచ్చింది, అది ఎక్కువగా నోట్లో నానుతుంది. నాకు బాగా నచ్చింది అనమాట ఆ అమ్మాయి చేసిన పాట. ఏం పాట అబ్బా ఇప్పుడైతే గుర్తు రావట్లేదు వాయిస్ ఇచ్చేటప్పుడు. అదిగోండి ఆయిల్ కాగింది, బోండాలు అయితే వేసేస్తున్నాను అనమాట. బంగారు చిలక మలక నేనే రహోయ్ మామ, అదేదో సాంగ్ ఉందండి కదండి, వేద చేసింది, చాలా బాగా చేసిందండి అమ్మాయి, నాకు బాగా నచ్చింది అనమాట. అదిగో వచ్చేసి ఇంకా అవ్వలేదా అని అడుగుతున్నారు.
వేగాలి కదండి. మనం హైలో పెట్టేసామనుకో లోపల పిండి పిండిలాగా ఉండిపోతుంది. సమానంగా లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటేనే చక్కగా లోపలికంతా వేగుతాయి అన్నమాట. ఈ మగవాళ్ళకి ఏం తెలుస్తాయండి మన కష్టాలు. ఇంకా అవ్వలేదా, ఇంకా అవ్వలేదా అని అంటారు. ఏమన్నా ఆడుకుంటున్నానా నేను ఏమన్నా కిచెన్లో? నేనైతే అలాగే చెప్తానులేండి, నేను ఇక్కడేం ఆడుకోవట్లేదు, అయిపోతుంది అని చెప్పేసి. కాకపోతే అది కొంచెం నవ్వుతూ చెప్తా. నిజానికైతే లోపల కోపం వస్తుంది, కానీ బయటకు మాత్రం నవ్వుతూనే చెప్తాను. కొంచెం పాజిటివ్ యాటిట్యూడ్ అలవాటు చేసుకున్నాను అన్నమాట. ఇదివరకైతే కోపం చిర్రెత్తుకుని వచ్చేది, ఏం ఆడుకుంటున్నానా అని చెప్పేసి. ఇప్పుడు కూడా అదిగోండి నవ్వుతూ చెప్తున్నాను, కానీ అదే చెప్తున్నా. 2 minutes, 2 మినిట్స్లో అయిపోతుంది, మీరు వెళ్ళి కూర్చోండి అని చెప్తున్నాను అన్నమాట. మీకు అర్థమవుతుందా? కాకపోతే నాయిస్ వచ్చేసి ఈ గరిటెల చప్పుడు డమ్ డమ్ అని మోగుతూ ఉంటాయి కదండి కిచెన్లో, అవన్నీ నాకు నచ్చదు. అందుకే నేనైతే వాయిస్ తీసేసాను అనమాట. లేదంటే యాజ్ it is అదే ఉంచేదాన్ని అనుకుంటా ఉంటాను ఒకసారి, యాజ్ it is ఉంచితే బాగుండేది కదా అని చెప్పేసి. కానీ పక్క వాళ్ళ గోల ఇవన్నీ వచ్చేస్తాయన్నమాట అండి. ఇదిగో నేను ఎర్లీ మార్నింగ్ ఇస్తున్నాను వాయిస్ 6కి, అయినా సరే పక్క వాళ్ళ మాటలైతే మధ్య మధ్యలో వస్తున్నాయి. మరి రికార్డ్ అవుతున్నాయో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళైతే ఆల్రెడీ మొదలు పెట్టేశారండి. మొత్తానికైతే బజ్జీ గారికి బజ్జీలు రెడీ అయిపోయినాయి. అదిగోండి పక్క వాళ్ళ మాటలు అని చెప్పాను కదా, ఆల్రెడీ రికార్డ్ అయ్యే ఉంటుంది. అయ్యో చూసారా, ఇదండి మా ఆడవాళ్ళ కష్టాలు. మీకేం అర్థమవుతాయండి మగవాళ్ళకి? దేవుడేమో పురుష పక్షపాతి. ఒక్కరోజు కిచెన్లోకి వచ్చారంటే మాత్రం చాలా ఫోజులు కొట్టేస్తారు, ఇంతేనా అని చెప్పేసి. డైలీ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది. అదే మొత్తానికైతే బజ్జీలు అయితే వేసేస్తున్నాను. ఎలాగో మొదలు పెట్టాను కదా, వేసేస్తున్నాను అనమాట. వేసేసి పక్కన పెట్టేస్తే ఒక పని అయిపోతుందని చెప్పేసి. చూడండి ఎలా మోగుతున్నాయో, మంచి క్రిస్పీగా వస్తాయండి. కాకపోతే రౌండ్గా వేయలేదేంటి మేడం అంటే చెప్పాను కదండి, నాకు కొంచెం పిలకలు ఉంటేనే ఇష్టం, అందుకే అలా వేస్తాను. కాసేపు వీటితో ఆట. పిల్లలు చూడండి చిన్నప్పుడు ఈ టైంలో పిల్లలు స్కూల్ బస్సులు హడావిడి హడావిడిగా ఉంటుంది. మా ఊర్లో ఏంటండి ప్రతి చోట ఇంకా మార్నింగ్ అంటే స్కూల్ బస్సులు, పిల్లలు లంచ్ బాక్సులు ఇవే కదండి హడావిడి. వాళ్ళు మొరేస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలైతే బ్రష్ పట్టుకుని అక్కడే ఉండిపోతారు, అంటే స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక.
వాళ్ళ అమ్మలేమో వాళ్ళతో అరుస్తూ ఉంటారు, ఇంకా రావా, ఇంకా అవ్వలేదా అని చెప్పేసి. కొంతమంది వాష్రూమ్ అని చెప్పేసి అక్కడ ఉండిపోతూ ఉంటారు, ఎందుకంటే ఏదోలాగా స్కూల్ని తప్పించుకోవాలని. అలాగా ఈ బోండాలు చూసారా, ఎంత సేపు తిరగబెట్టినా తిరగబడవంటండి అవి, ఎంత మొరాయిస్తున్నాయో స్కూల్కి వెళ్ళే పిల్లల్లాగా. ఏంటి అంటే మీరు అనుకుంటారు ఏంటి ఎందుకు తిరగబడవు, మరి మేము కొని తెచ్చుకున్నవైతే బాగానే వేగుతాయి కదా అని. అక్కడ కూడా అంతేనండి, కొంచెం పెద్ద పెనం పెడతారు కాబట్టి ఆ చట్రంతో అలా తిప్పుతూనే ఉంటారు. అలా తిప్పడం వల్ల చుట్టూతా వేగుతాయి అన్నమాట. లేదంటే ఎక్కడైనా ఈ బజ్జీలు ఇలాగే మొరాయిస్తాయి. అర్థమైందా మీకు నేను చెప్పింది? స్కూల్కి వెళ్ళే పిల్లల మాదిరి అన్నమాట. ఇదివరకు మీద ఇప్పుడు బెస్టేలేండి. పిల్లలు 3 ఇయర్స్ స్కూల్లో వేసేసినా కొంచెం బాగానే వెళ్ళిపోతున్నారు నిజం చెప్పాలంటే. ఇదివరకు మా పిల్లల టైంలో అయితే చాలా పేచీలు పెట్టేవారు పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి. మా పెద్దోడైతే అస్సలు స్కూల్కి వెళ్ళనని ఒకటే ఏడుపు ఏడుస్తూ ఉండేవాడు. అయితే చిన్నోడు కూడా ఎదిగిన తర్వాత వాడిని స్కూల్లో వేసిన తర్వాత ఇద్దరు కలిసి వెళ్ళిపోయేవారండి. అంతవరకు అయితే మాత్రం పెద్దోడు కొంచెం అల్లరి చేసేవాడు, అంటే ఏడ్చేవాడు అన్నమాట, నేను స్కూల్కి వెళ్ళను అనేసి. మొత్తానికి ఏదోలాగా అప్పుడు రిక్షాలండి, ఇప్పటిలాగా స్కూల్ బస్సులో రిక్షా ఎక్కించేస్తే వెళ్ళిపోయేవాడు అన్నమాట. ఆ రిక్షా తాత అయితే పిల్లల్ని చాలా బాగా చూసుకునేవాడు. ఎప్పుడైనా నేను కొట్టబోయానంటే కూడా కొట్టొద్దమ్మగారు కొట్టొద్దమ్మగారు అనేసి అడ్డుపడిపోయేవాడు అతను. అడ్డుపడిపోయి ఆయనే రిక్షా ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయేవాడు అనమాట. కాకపోతే లంచ్ బాక్స్లు హడావిడి నాకు ఎప్పుడూ లేదండి. ఎందుకంటే దివిల్లోనే స్కూలు, మా తాటిపర్తి దివిలి 1 కిలోమీటరే కదా. బాబ్జీ గారు ఎప్పుడు కూడా మధ్యాహ్నం 12 గంటలకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళి పిల్లలకి ఇచ్చేసి వచ్చేవారు అనమాట. కాకపోతే ఎందుకంటే ఆయనదేం జాబ్ కాదు కదండి, బిజినెస్సే. అప్పుడు మాకు కిరాణా షాప్ ఉండేది. కరెక్ట్గా 12 గంటలకు షాప్ కట్టేసి వచ్చి అప్పుడు పిల్లలకి లంచ్ బాక్సులు ఇచ్చేసి అప్పుడు వచ్చేవారు అన్నమాట. అందుకని ఉదయాన్నే లంచ్ బాక్సులు చేయాలి అనే హడావుడైతే నాకు ఎప్పుడూ ఉండేది కాదు. చక్కగా మధ్యాహ్నం వేడివేడిగా చేసుకుని తినడమే మాకు అలవాటు అన్నమాట అండి. ఇప్పటికీ అదే అలవాటు ఇంకా. అదండి, ఆయనైతే తినేసి వెళ్ళిపోతున్నారు. చెప్పాను కదా త్వరగా వెళ్ళాలని చెప్పారని. ఆయన వెళ్ళిన తర్వాత అప్పుడు పిల్లలు లేచారనుకోండి, ఆ తర్వాత తిన్నాం మేము. బాబ్జీ గారు అయితే బయటకు వెళ్ళిపోతున్నారు. ఆయనైతే ఆయన డ్యూటీకి వెళ్ళిపోతున్నారండి ఈసారి. ఇంకేముందండి, బ్రేక్ఫాస్ట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోతే మళ్ళీ లంచ్కి ప్రిపేర్ చేసుకోవాలి. ఇంక ఇంట్లో ఆడవాళ్ళకి ఏం పనులు ఉంటాయండి. కాకపోతే మేము వెళ్ళిన తర్వాత మీకు ఖాళీ కదా, మీకేం పని ఉంటుంది అని పిల్లలు అంటూ ఉంటారు కొన్ని చోట్ల. చెయ్యాలే కానండి, ఏదో ఒక పని అలా ఉంటానే ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. ఇదిగోండి లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను, మామిడికాయ పప్పు. ఇదిగోండి టెంక కూడా వేసేసుకుంటున్నాను నేను. ఈ కుక్కర్లో వచ్చాక మామిడికాయ పప్పు చేయడం చాలా ఈజీ అయిపోయిందండి. లేదంటే ఇదివరకైతే కొన్ని పప్పులు అస్సలు ఉడికేవి కాదన్నమాట.
ఈ కుక్కర్ వచ్చాక అన్ని పప్పులు ఉడికిపోతున్నాయిలేండి. అదిగోండి కుక్కర్లో వేసేసాను అనమాట. పప్పు కాసేపు ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచానండి. తర్వాత ఈ మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అండ్ కారం. ఉప్పు మాత్రం వేయకూడదండి, ఉప్పు వేస్తే పప్పు అసలు ఉడకదు. ఉడికిన తర్వాత మనం కలుపుకోవడమే పప్పుని. నెక్స్ట్ కుక్కర్ పెట్టేశానండి. అటుపక్క ఎసరు పెట్టేసుకున్నాను. ఆల్రెడీ బియ్యం కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టుకున్నాను. అలా ముందుగా బియ్యం కడిగి పెట్టుకుంటే రైస్ పొడి పొడిగా చక్కగా నీట్గా వస్తుంది, త్వరగా ఉడుకుతుంది కూడా. ఇలాంటి కొన్ని టిప్స్ ఉంటాయండి, అవి చేసుకోవాలి. ఎందుకంటే బాగుంటుంది కుకింగ్, బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. పప్పు ముందు నానబెట్టుకుంటే చక్కగా ఉడుకుద్ది. ఈలోపు నేను పప్పుకైతే పోపు అదే తాలింపు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర. అదిగోండి ఎండుమిరపకాయలను అయితే నేను అలా గిల్లేస్తున్నాను. ఇప్పుడు పిల్లలైతే కత్తెరలతో కట్ చేస్తున్నారులేండి. ఇంకా నాకు పాత అలవాటు ఇదే అలవాటు కదా. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం అలా దంచి వేస్తానన్నమాట. దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగా దిగుతుంది తాలింపులోకి. ఒలుచుకుని కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా దంచి వేస్తానండి. ఎలాగూ పిల్లలు తినర్లేండి, తీసి పక్కన పెడతారు, నేనే తింటాను ఈ వెల్లుల్లి రెబ్బలు. నెక్స్ట్ జీలకర్ర. నిజానికి చెప్పాలంటే పోపుల డబ్బా ఖాళీ అయిపోయింది, పప్పుల డబ్బాలు ఖాళీ అయిపోయినాయి, అన్నీ ఖాళీ అయిపోయినాయి అండి. ప్రస్తుతానికి తెచ్చుకోవాలి అన్నీ. మొన్న జీలకర్ర అయిపోతే అందాక చిన్న ప్యాకెట్ తెచ్చాడనమాట చిన్నాడు, అందుకే ప్యాకెట్ చూపిస్తున్నాను. ఈ గ్లాస్ అక్కడ ఉంది. మార్నింగ్ జ్యూస్ తాగాను కదండి, క్యారెట్ బీట్రూట్ జ్యూస్, ఆ గ్లాస్ అనమాట. ఇదిగోండి ఈ లోపల అలా వెళ్ళి కరివేపాకు అయితే తెచ్చుకుంటున్నాను. మా ఇంటి దగ్గర కరివేపాకు అయితే కొంచెం చీడ పట్టేసినట్టు అయిపోయింది.
వచ్చేస్తుంది Ammaji.
మా తోటికోడలు గారి ఇంటికి వెళ్ళి కరివేపాకు అయితే తెచ్చుకుంటున్నాను అన్నమాట.
ఫ్రెష్ కరివేపాకు సూపర్.
వన్ మ్యాన్ ఆర్మీలాగా అన్నీ నేనే చేసుకోవాలండి. చిన్నపిల్లలు కాదు కదా, కొంచెం అలా వెళ్ళి కరివేపాకు తీసుకురండి బాబు అని చెప్పడానికి. ఏముంది, పని పాట లేదా, లైవ్ పెట్టు కూర్చున్నావు, పని పాట లేదా, వీడియోలు చేస్తున్నారు అనుకుంటూ ఉంటారు కొంతమంది. వాళ్ళ కోసం చెప్తున్నానండి. పని పాట ఎందుకు ఉండదండి, హౌస్ వైఫ్ అంటేనే పని. 24 అవర్స్ ఉంటుందండి పని చేయాలి కానీ హౌస్ వైఫ్కి. అలా పని చేసుకుంటూనే అందులో ఏదో ఆ పనిని మర్చిపోవడానికి పాటలు కూడా పాడుకుంటూ ఉంటాం అనుకోండి. అంతేగాని పని పాట లేకుండా ఎవరూ ఉండరు నాన్న. పని పాట లేదా అని అడిగే వాళ్ళకే అండి ఇది, అందరికీ కాదు. అదిగోండి పోపు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా. ఈ లోపల ఎసరు కాగుతుంది. ఎసరు కాగుతుంటే బియ్యం అయితే వేస్తున్నాను. ఇక్కడ ఒక విషయం జరిగిందండి, నేను కుక్కర్ పెట్టాను కానీ స్టవ్ వెలిగించకుండా వెళ్ళిపోయాను. లేదంటే ఈ పాటికి కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసేది. కానీ స్టవ్ వెలిగించకుండా కరివేపాకు వెళ్ళిపోయాను అనమాట. వెలిగించాను అనుకుని ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుందిలేండి. మతి మరుప అని కాదు కానీ వెలిగించానేమో అని అనుకుని ఉంటాను. కరివేపాకు వెళ్ళాలి, కరివేపాకు వెళ్ళాలి అని మైండ్లో పెట్టుకొని స్టవ్ వెలిగించకుండా వెళ్ళిపోయాను. లేదంటే ఈ పాటికే పప్పు కూడా రెడీ అయిపోయి ఉండేది. అయినా అన్నం ఉడికే లోపల రెడీ అయిపోతుందిలేండి.
అదిగో రైస్ అయితే అయిపోయింది కదా. ఇంకా ఇంకా కుక్కర్ రావడం కోసం ఎదురు చూస్తున్నాను, మూడో విజిల్ కోసం అనమాట. మూడో విజిల్ వచ్చేసింది అనుకోండి, ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి తర్వాత మనం తాలింపు వేసుకోవడమే. రా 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 అని చెప్తున్నాను, ఎందుకంటే నేను బయటకు వెళ్ళిపోతాను ఇంకని చెప్పేసి. అప్పుడు రావట్లేదు. చూడండి ఒకసారి టచ్ చేద్దాం, వచ్చేస్తుంటే వచ్చేసింది. ఓయమ్మో, ఇంకా స్టవ్ కట్టేసి బయటకు వెళ్ళిపోయానండి. అదిగోండి 10 నిమిషాల తర్వాత వచ్చి చూస్తే పప్పు అయితే అలా ఉడికిపోయి రెడీగా ఉందన్నమాట. దీన్ని మనం మెదుపుకోవడమే. ఇప్పుడు అంత గట్టిగా ఏం మెదపక్కర్లేదులేండి, మరీ మెదిపేస్తే జావలాగా అయిపోతుంది. నేనైతే మామూలుగా గుంట గరిటతోనే మెదిపేస్తానన్నమాట. అదిగోండి ఎలా మెదుపుతున్నానో చూసారు కదా. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టేశాను. ఆల్రెడీ ఇందాక వేసిన ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ అంతా తీసేసి కొంచెం ఉంచాను. ఇదిగోండి ముందైతే వడియాలు వేస్తున్నాను, మినప వడియాలు. ఆ తర్వాత పిండి వడియాలు కూడా కొద్దిగా వేయించానులేండి. ఇవన్నీ చూపిస్తూ ఉంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో, ఏమనుకోకండి. తీసిన వీడియో ఉన్నాయి కదా, చూపించలేను, ఇదే చూపిస్తేనేమో లెంత్ ఎక్కువైపోతుంది, చూపించకపోతే అన్నీ చూపించట్లేదు అని మీరు అనుకోవచ్చు. అదిగోండి తాలింపు వేసినప్పుడు ఎలాంటి వాళ్ళైనా వెనక్కి జరగాల్సిందే, ఎందుకంటే తుపుక్కుని తూలే అవకాశం ఉంటుంది ఒక్కోసారి. ఎలాగూ కరివేపాకు వేస్తే చిటపట్లాడుతుంది కదా. పప్పు అయితే తాలింపు అయిపోయింది. మామిడికాయ పప్పు సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి. ఇంకా మా ఇంట్లో మా బాబ్జీ గారికి అయితే పండగ మామిడికాయ పప్పు అంటే. ఇదిగోండి నా టెంక వేసుకున్నాను కదా నేను, నా టెంక అనమాట అది.
టెంకాయ
పెద్దోడు ఒకడే కొంచెం ఇబ్బంది పడతాడు పప్పు తినడానికి, ఆవకాయ ఉంది వడియాలు ఉన్నాయి కాబట్టి అడ్జస్ట్ అవుతాడు అనుకోండి.
సూపర్ అంటే సూపర్.
ఇదిగోండి మధ్యాహ్నం లంచ్ అయితే చేసేస్తున్నాం. ఈరోజు సోమవారం కదా, ఈరోజు అరిటాకులు దొరకలేదు. అరిటాకులు దొరకకపోవడం ఏమి ఉండదండి, వెళ్తే దొరుకుతాయి. కానీ మా పిల్లలు బద్ధకం. అరిటాకులు తేరా అంటే షాప్ దగ్గరికి వెళ్ళి ఇవి కొనుక్కొని వచ్చాడనమాట. సర్లే ఇంకా అనేసి తినేస్తున్నాం. అదిగోండి పప్పు, మామిడికాయ పప్పు, ఆవకాయ అండ్ మినప వడియాలు. మేమైతే బాబ్జీ గారు నేను లంచ్ అయితే చేసేస్తున్నాం. పెద్దోడు ఆల్రెడీ చేసాడండి, డ్యూటీకి వెళ్ళాడు. చిన్నబాబు గారు వీడియో తీస్తున్నారనమాట. ఈరోజు వాషింగ్ మిషన్ పని అంతా చిన్నోడు చూసుకున్నాడులేండి. వాడికి మూడ్ బాగుంటే చేస్తాడండి, బాగా చేస్తాడు. చక్కగా వాషింగ్ మిషన్లో బట్టలు అవి తీసేసి శుభ్రంగా ఆరబెట్టేశాడు. ఇది వచ్చి ఇంకా నైట్ లైవ్ అయిపోయిన తర్వాత బట్టలన్నీ తీసేసి అలాగా చైర్లో పడేసేసి వదిలేశాడు చిన్నోడు. అవన్నీ మడత పెట్టుకుంటున్నాను అన్నమాట అండి. చెప్పాను కదండి చెయ్యాలి కానీ చేస్తే 24 అవర్స్ ఉంటుంది హౌస్ వైఫ్కి పని. అదిగోండి అలా ఈ బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నాను. టైం చూసారా, నా వెనకాల గడియారంలో మీకు కనిపిస్తుందా? 10:05 ఎంతో అయ్యింది. ఈ బట్టలన్నీ మడత పెట్టుకొని అప్పుడు ఈ వేషం మార్చి అప్పుడు పడుకోవాలన్నమాట. కాకపోతే ఏ మేకప్ లేదు కాబట్టి కానండి, మేకప్ ఉన్న వాళ్ళకైతే ఇంకా వాళ్ళకి ఎంత టైం పడుతుందో అదంతా రిమూవ్ చేసుకోవడానికి అనిపించింది నాకు.
అదన్నమాట అండి హౌస్ వైఫ్ పనులు. హౌస్ వైఫే కదా, హౌస్ వైఫే కదా అని అనుకుంటారు. హౌస్ వైఫ్ చేయాలి కానండి, వర్కింగ్ వాళ్ళకైతే 8 అవర్సే ఉంటుంది, కానీ మాకైతే 24 అవర్స్ ఉంటుంది అనమాట పని. ఇప్పుడు ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి కిచెన్లో ఏమన్నా ఉంటే అవన్నీ సర్దేసుకొని, ఏమన్నా ఉన్నాయి తోమేసుకొని, ఆ గట్టంతా తుడిచేసుకొని అప్పుడు పడుకోవాలన్నమాట అండి. ఇంకా చాలా ఉన్నాయి, నాకైతే టైర్డ్గా అనిపించింది. ఇంకా మళ్ళీ నా నైటీలు, లంగాలు ఇవన్నీ నాయన్నీ అయితే మడత పెట్టేశాను. ఇంకా కొన్ని ఉండిపోయినాయి, ఇంకా అవి అయితే మడత పెట్టలేనని అనిపించి ఇంకా వదిలేసాను అన్నమాట అండి. ఇందులో కొన్ని నెమ్మగా కూడా ఉన్నాయిలేండి, వర్షాకాలం కదండి, ఆరవు సరిగ్గాను.
బుజ్జి, ఏ లోపలికి రారా,
అదిగో అదే చెమ్మగా అనిపించింది, పక్కన పడేసాను ఫ్యాన్ గాల్లో.
ఎప్పుడో అయిపోయింది, పడుకోరా ఇంకా.
ఇదన్నమాట. నేను ఇవన్నీ చేసుకుంటా ఉంటే మా బాబుజీ గారు వెళ్ళి బయట కూర్చున్నారండి. లోపలికి రావట్లేదే రావట్లేదే. చక్కగా ఫోన్ పట్టుకుని ఒక టేబుల్ ఫ్యాన్ ఒకటి పెట్టుకుని బయట కూర్చున్నారనమాట. ఇంకా నైటీలు ఇవన్నీ మడత పెట్టేశాను. కొంచెం షర్ట్లు అయ్యి ఉండిపోయినాయి. ఇంకా నాకు మడత పెట్టడానికి టైర్డ్గా అనిపించింది, వదిలేసాను అన్నమాట అండి. రేపు మార్నింగ్ మడత పెడతాను అని చెప్పేసి. ఇదండి ఈరోజుకి వీడియో. ఎలా ఉంది? అదిగో పెయిన్ వచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్. ఎందుకంటే 2 అవర్స్ లైవ్లో కూర్చొని ఉన్నాను కదండి, అందుకని చెప్పేసి. ఇక వదిలేసే బట్టలు ఇంకా పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టేసి ఏంటి లోపలికి రారా అని పిలిచాను కదా, అదిగోండి దుకాణం అంతా మోసుకుని వస్తున్నారు. దుకాణం ఏం లేదులేండి, ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో ఫ్యాను. ఫోను ఫ్యాను బాగుంది కదా, సూపర్ అమ్మాజీ నువ్వు సూపరే. అదిగోండి నేను కూడా వేషం మార్చేసుకొని ఇంకా పడుకోవాలన్నమాట. ఇక మీ అందరికీ గుడ్ నైట్ చెప్పే టైం అయితే ఆసన్నమైంది. పక్కలైతే సర్దేసుకున్నాం. అసలు బెడ్రూమ్లో వెళ్ళి పడుకోవాలని అనిపించట్లేదండి ఈ మధ్యన. సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి ఇలా కింద పడుకోవడం, కింద పరుపేసుకుని పడుకోవడం, తలుపులు తీసుకుని హాల్లో పడుకోవడం ఇలా అలవాటు అయిపోయిందండి. ఎందుకంటే చల్లగాలి కోసం, లేదంటే మేడ మీద పడుకోవడమే. ఇంకా బెడ్రూమ్లోకి అసలు వెళ్ళాలనిపించట్లేదు అనమాట. ఇప్పుడు కూడా పరుపేసుకుని హాల్లోనే కింద పడుకుంటున్నాం అనమాట. అదే పక్కలు సర్దుతున్నాను. ఇదిగోండి అంతే. ఇదిగోండి పక్కలైతే సర్దేశాను అనమాట. ఇంకా పడుకోవడం ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళి కొంచెం వాటర్ అయితే తాగేసి వచ్చి పడుకుంటాను అన్నమాట అండి. పడుకున్న తర్వాత ఏమైనా ఎడిటింగ్ పని ఉంటే చూసుకుంటాను. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో రేపు కలుద్దాం. బాయ్ అండి.